జై శ్రీమన్నారాయణ. భారతదేశంలో వేల సంవత్సరాల క్రిందట నిర్మించినటువంటి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల నిర్మాణ సమయంలో అప్పటి రాజులు, మునులు ప్రత్యేకతలను ఏర్పాటు చేశారు. మరి అందుకే ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుందండి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఆలయాలు పురాతనమైనవి, ఎన్నో రహస్యాలు కలిగి ఉన్నాయి. వాటిలో మైలాడుతురై జిల్లాలో ఉన్నటువంటి వైదీశ్వరన్ కోయిల్ ఆలయం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ ఆలయంలో ఒక మనిషి గతం, భవిష్యత్తు గురించి చెప్తూ ఉంటారు. కేవలం వేలిముద్ర ఆధారంగా ఆ వ్యక్తి జీవిత చరిత్రను తెలియజేయడంతో దేశం నుంచి కాకుండా విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి చెప్పించుకునేటువంటి పరిస్థితి. అయితే ఇంతకీ ఇలా ఎలా చెప్పగలుగుతారు, చెప్పడానికి కారణం ఎవరు అనంటే, పురాణ కథ ప్రకారంగా చూసుకుంటే మనం నవగ్రహాల్లో ఒకటైనటువంటి అంగారకుడు ఒకసారి కుష్టి వ్యాధితో బాధపడుతుంటాడు. ఆ సమయంలో పరమశివుడు వైద్యుడి అవతారంలో వచ్చి అంగారకుడికి చికిత్స చేస్తాడు. దీంతో అతడు వ్యాధి నుంచి విముక్తి పొందుతాడు. అందుకే ఈ ఆలయానికి వైదీశ్వరన్ కోయిల్ అని పేరు కూడా వచ్చిందంటారు. మరి ఈ ఆలయాన్ని కుజుడికి సంబంధించిన ఆలయంగా కూడా చెప్తారు. అంతేకాకుండా ఈ ఆలయంలో ఉన్నటువంటి శివుడిని ఆరాధించడం వల్ల అన్ని రకాల శారీరక, మానసిక వ్యాధులు దూరం అవుతాయి అని భక్తుల విశ్వాసం. అందుకే దీనిని వైద్య క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఇచ్చేటటువంటి తీర్థాన్ని సిద్ధామృత తీర్థము అంటారు. ఒక పవిత్ర కొలను నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని, మరి వాటి నుంచి తెచ్చినటువంటి నీటినే తీర్థప్రసాదంగా ఇస్తారని భక్తులు చెప్తారు. అయితే వైదీశ్వరన్ కోయిల ఆలయం గురించి మరో విషయం అండి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ ఆలయంలో నాడీ జ్యోతిష్యం గురించి ఎక్కువగా ప్రచారం ఉంటుంది. ఈ నాడీ జ్యోతిష్యంలో ఒక వ్యక్తి జీవితాన్ని, జాతకాన్ని పూర్తిగా చెప్పేస్తారు. ఆ వ్యక్తి గురించి ఎలాంటి వివ వివరాలు అడగకుండానే కేవలము తన బొటనవేలి ముద్రతో తన గురించి చెప్పేస్తారు. మరి పురుషులకు బొటనవేలి, అట్లాగే స్త్రీలకు ఎడమ బొటనవేలి ఆధారంగా దీన్ని పత్రాలను, త నాడీ పత్రాలను తెలుసుకుంటారు. వేల సంవత్సరాల కింద సప్త ఋషులలో ఒకరైనటువంటి అగస్త్య మహాముని మరికొందరు ఋషులతో కలిసి ఈ దివ్య దృష్టితో, వాళ్ళకి దివ్య దృష్టి ఉంటుంది, తపశ్శాలులు వాళ్ళు ఏదనుకుంటే దాన్ని చూడగలుగుతారు. అయితే ఆ దివ్య దృష్టితో రాబోయే యుగాల గురించి భూమిపై ఉండే ప్రతి వ్యక్తి ఏం చేస్తాడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నారు. మరి ఈ విషయాలను తమ అంచనాలను తాటిపత్రాలపైన రచించారు అని చెప్తారు. ఈ రచనలన్నీ కూడా తమిళంలోనే ఉంటాయి. మరి ఈ గ్రంథాలలో ఒక వ్యక్తి యొక్క జన్మకర్మలు, ప్రస్తుత జీవితంలో అనుభవించాల్సినటువంటి సమస్యలకు పరిష్కారము, మోక్ష మార్గాలు కూడా వివరించబడ్డాయి.
అయితే వేలిముద్ర ఆధారంగా ఎలా తెలుసుకోగలుగుతున్నారు అన్నటువంటి సందేహం చాలామందిలో వస్తుంది. మరి ప్రతి బొటనవేలి ముద్ర ముద్రలో కొన్ని వందల వర్గాలు విభజించబడి ఉంటాయండి. ఆ వర్గానికి సంబంధించినటువంటి తాళపత్రాల కట్టలను వారు పరిశీలిస్తారు. ఆ పత్రం ఆధారంగా ఆ వ్యక్తి పేరు, వైవాహిక స్థితి, వృత్తి వంటి వివరాలను ప్రశ్నిస్తారు. ఒకవేళ అవి సరిపోల్చితే వాటి ఆధారంగా వ్యక్తి జీవితాన్ని గురించి చెప్పగలుగుతారు. అయితే చాలామంది ఈ విషయం తెలుసుకోవటానికి విదేశాల నుంచి కూడా వస్తున్నారు. నమస్తే.